హాయ్ ఫ్రెండ్స్, ఇది మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన తోటకూర మరియు నిమ్మకాయలు అన్నమాట. అయితే వీటితోటి ఇవాళ నిమ్మకాయ కారం చేశాను, అలాగే తోటకూర పులుసు చేశాను. వీటి కాంబినేషన్ ముద్దపప్పు చేశాను అన్నమాట. యమ్మీగా టేస్టీగా ఉందనుకోండి. తర్వాత మిగిలిన నిమ్మకాయల్ని చక్కగా తరిగి ఉప్పులో పోసానండి.
చిన్న పెద్ద కలిపి ఒక 20 కాయ వచ్చాయండి. చూసారు కదా, సాల్ట్ వేస్తున్నాను, ఈ కప్పుడు వేస్తున్నాను. నిమ్మకాయ కదండి, ఎంత ఎలాగైనా ఎక్కువే పడుతుంది. కలిపేసేసి డబ్బాలోకి ఎత్తి పెట్టేస్తాను. పైన ఇంకా ఒక 10 కాయల దాకా ఉన్నాయండి. కొంచెం పండాక రసం పిండేసి పోస్తాను. ఇలా కలపడం వల్ల మంచిగా ముక్కలకి ఉప్పు అంటే రసం బయటకి వస్తుందన్నమాట. చూసారా, శుభ్రంగా ఇలా కలిపేసాను. ఇప్పుడు డబ్బాలోకి వేసేసుకుంటాను.
ఇవి ఊరడానికి ఇంచుమించు 15 రోజుల నుంచి నెల రోజుల దాకా టైం పడుతుందండి. కనీసం 15 రోజులైతే ఖచ్చితంగా పడుతుంది. ఆ తర్వాత మళ్ళీ చూపిస్తాను.
ఇంతే అండి నిమ్మకాయ ఊరగాయకి మనం కావాలి. ఇవి ఊరిన తర్వాత చక్కగాను ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకుని కలుపుకోవడమే. ఇది నేను కలిపినప్పుడు కూడా చూపిస్తాను ఊరిన తర్వాత. ఓకేనా అండి? వేసేసుకున్నాను, ఊరేక చూపిస్తాను. నచ్చిందా? నచ్చితే మీ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఒక 3 ఏళ్ల నుంచి కాస్తుంది. 5, 6 అలా కాస్తున్నాయి. ఈసారి ఎక్కువ కాసేయండి, అందుకని ఇలా ఉప్పులో పోసేసాను. ఫస్ట్ టైం బాగా ఎక్కువ కాసే కదా, మన చెట్టు కాయలు కదా అని చెప్పి ఉప్పులో పోసానండి. అది సంగతి.